ఈరోజు పొద్దుటూరు తహసీల్దార్ గారి ఆఫీస్ ముందు ఏపీఎంఆర్బిఎస్ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్ష కారణం పొద్దుటూరు నియోజకవర్గం కొత్తపల్లె పంచాయతీ అమృత నగర్లో మాణికింద దర్శకిరమ్మ అనే ఒక ఐటీకు ఆమెకు ఇంటి స్థలం రెండు వేల తొమ్మిదిలో ప్రభుత్వం కేటాయించింది అయితే అక్కడ ఇల్లు వేసుకోవడానికి ఆమె వెళ్తుంటే స్థానిక సర్పంచు కొద్దిరెడ్డి శివచంద్రారెడ్డి గారు ఆమెకి ఇల్లు వేయోకుండా అడ్డపడతా వచ్చాడు అడ్డపడతా వస్తే ఈమె వెళ్ళి తహసీల్దార్ వారికి ఫిర్యాదు చేయగా తహసీల్దార్ వారు ఇంకొక ప్లాట్లో కేటాయించి అక్కడ వేసుకోకండి అని చెప్పగా అది కూడా ఆయన శివచంద్ర రెడ్డి గారు అడ్డపడినారు అడ్డపడితే ఆమెకు నివేశ స్థలం ఆమె స్థలం ఆమెకే ఇవ్వాలని చెప్పేసి మాకు మద్దతుగా మేమంతా కూర్చొని తన్నా చేస్తున్నాం అదేవిధంగా ఆమె స్థలం ఖాళీగానే ఉంది ఆ స్థలము రెడ్డి ఆధీనంలో ఉంది అయ్యా రెడ్డి గారు మీరు మీ అనుచరులను ఇద్దరు పెట్టి అక్కడ ఎవరైతే ఇల్లు వేసుకుంటున్నారో వారి వద్ద నుండి ముప్పై వేల నుండి యాభై వేల రూపాయలకు డబ్బులు వసూలు చేస్తున్నారు అదేవిధంగా ఎవరైనా ఖాళీ స్థలం ఉంటే ఈ జిల్లా వాళ్ళకే కాకుండా పక్క జిల్లా వాళ్ళకు కూడా దొంగ పట్టా పుట్టించి అమ్ముతారు ఇవన్నీ మేము కలెక్టర్ గారి దృష్టికి తెలియజేస్తున్నాం కలెక్టర్ గారు మీరు శివచంద్రారెడ్డి గారి పైన విచారణ జరపాలని చెప్పేసి మా డిమాండ్ చేస్తున్నాం విచారణ జరుపుతూ అదేవిధంగా గతంలో తహసీల్దార్ వారు ఉన్నటువంటి వారు ఒక్కొక్కరికి ఒక స్థలంలో ఇద్దరిద్దరు పట్టాలు ఇచ్చిపోయినారు అవి సంవత్సరాత్మకం కాకుండా ప్రస్తుతం ఉన్న తహసీల్దార్ వారు ఆ పట్టాలు సేకరించి వాళ్ళకు ఒక పట్ట ఒక స్థలం ఇది రెండు పట్టాలు ఉంటే కన్నా డివైడ్ చేసి స్థలాలు చూపిస్తూ ఆయన న్యాయం చేస్తున్నారు ఆయన పైన కషగట్టి ఈమెకు దశకి అమ్మకు స్థలం ఇవ్వకుండా శివచంద్రారెడ్డి గారు అడ్డపడం ఇది సరైన పద్ధతి కాదు అదేవిధంగా మేము కలెక్టర్ వారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం ఆయన సర్పంచ్ అని ఆయన తప్పుడు ఫిర్యాదులు చేస్తే దానిపైన మీరు విచారణ జరపాలే కానీ ఆయన చెప్పిన దానికంతా మీరు కూడా తల ఉంచకూడదు దత్తమకు న్యాయం జరుపుతూ అదేవిధంగా శివచంద్రారెడ్డి గారి గారిపైన మీరు మీరు ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కలెక్టర్ వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం అమృత నగర్ లో ఈరోజు మానకి రెండు సెంట్రల్ స్థలం రెండు వేల తొమ్మిదిలో ప్రభుత్వం ఆరు ఇవ్వడం జరిగింది అయితే ఆమె ఆ స్థలం లేకపోయినా అక్కడ ఇల్లు నిర్మించుకోవాలన్నా కూడా అక్కడ స్థానికంగా ఉండేటువంటి సర్పంచ్ కొన్ని కొన్నిరెడ్డి శివచంద్రారెడ్డి గారు ఆమెను ఇబ్బందులు గురి చేయడం మీద మాకు అర్థం కానిషంగా మారింది మీరు బాగా గుర్తుంచుకోవాలండి పొలిటీషియన్స్ ఆల్ పొలిటీషియన్స్ సార్ మీకు ఒక అభ్యర్థన చేస్తున్నాం మేము ఇది ప్రజా ఒక దళిత సంఘంగా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం మీరు ప్రజలు వచ్చినప్పుడు ఓట్లు అడిగి మేము మీకు సేవకులం అని వస్తారు ఓట్లు వేయించుకున్న తర్వాత అధికారం లేకొచ్చి మమ్మల్ని బానిసలు చేస్తారు పేద ప్రజలను ఈరోజు ఆమె పేద ఒక పేద మహిళ ఒక శారీరక వైకల్యం కలిగినటువంటి వికరాంగురాలు అటువంటి ఆమె స్థలాన్ని మీలాంటి పెద్ద వ్యక్తులు మీలాంటి ఈరోజు ఒక పదవిలో బాధ్యత బాధ్యతాయుతంగా ఉన్నటువంటి వ్యక్తులు ఆమె భూమిని ఆమె స్థలాన్ని కబ్జా చేసేటువంటి పరిస్థితులు ఉన్నారంటే మీరు దిగజారారు ప్లీజ్ దయచేసి సర్చ్ చేసుకోండి ఆమెకు దగ్గరుండి మీరు ఇల్లు కట్టియాలా ఒకవేళ మేము ప్రజాసంఘ నాయకులకు వచ్చి మీరు సర్పంచ్ కూడా ఏరియాలో మేమే మేము ఇల్లు కట్టిస్తామని చెప్పి మీరు ఏదైనా ఫీల్ అయి మేము పక్కగా తప్పుకుంటాం మీరు దగ్గర ఇల్లు కట్టించండి ఆమెకు మీరు ఇటువంటి వాళ్లకు అండగా నిలబడాలా మీరు మీ రాజకీయ ప ప్రయాణము పది మందికి తోడు ఉండేలా పది మంది మిమ్మల్ని చూసి నడుచుకునేలా ఉండాలి కానీ మిమ్మల్ని అందరూ చూసి ఈ విధంగా అందరూ బాధపడే విధంగా ఇటువంటి పరిస్థితులు అయితే తీసుకురావద్దని చెప్పి అదేవిధంగా అక్కడ ఒక కబ్జా వైరస్ పట్టింది నగర్ ఒక కబ్జా వైరస్ లోపల పాకిపోతా ఉంది వాటిపైన మాట్లాడండి అవసరమైతే మమ్మల్ని కూడా పిలిచండి ఆ కబ్జా చేసే వాళ్ళ ధర్నాలు చేస్తాం దానిపైన ఉద్యమం తీసుకొస్తాం అటువంటి మంచి పనులు చేసుకుందాం కానీ పేద పేద వికరాంగురాలు వికరాంగురాలైనటువంటి మానికింద దర్శగిరమ్మ స్థలాన్ని ఇవ్వాల్సిందే ఆ ఇల్లు కట్టుకోవడానికి మీరు సహకరించాల్సిందే అని చెప్పి నేను దళిత సంఘంగా డిమాండ్ చేస్తాం ఉంటాను ఐసి దళిత థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ ఆఫింగ్